మెదక్ బీజేపీ అభ్యర్థి ఎం రఘునందన్ రావు గెలిచిన సందర్భంగా మెదక్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ మాట్లాడుతూ రఘునందన్ రావు ఓటు వేసి గెలిపించిన ఓటర్ మహాశయులకు ధన్యవాదాలను తెలుపుతూ ముప్పై సంవత్సరాల తర్వాత మెదక్ బీజేపీ ఎంపీగా గెలిచిన రఘునందన్ రావు శుభాకాంక్షలు తెలియజేస్తూ రఘునందన్ రావు గెలుపుకు కృషి చేసిన ప్రతి కార్యకర్తకు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గాల ప్రజలకు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు. మెదక్ నియోజకవర్గ ఎంపీ ఇన్ఛార్జిగా ఉన్న నిజామాబాద్ జిల్లా మాజీ అధ్యక్షుడు బస్వాపురం లక్ష్మీ నరసయ్య రావడంతో సంతోషకరమైన మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం ఉండి ఈరోజు రఘునందన్ రావు గెలుపుకు కృషి చేశారు లక్ష్మీ నరసయ్య అని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బస్వాపురం లక్ష్మీ నరసయ్య, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు సతీష్ పటేల్, మెదక్ పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, బీజేపీ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నాకు పడుతుంది.
మహేష్.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఈరోజు మెదక్ పార్లమెంట్ యొక్క రిజల్టు రాముని దయతోటి మంచి ఫలితం వచ్చింది. ఇది ప్రజల విజయంగా భావిస్తా ఉన్నాము. ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మూడవసారి అధికారంలోనికి రావడానికి, అదేవిధంగా మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటరు మహాశయులందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి మాధవనేని రఘునందన్ రావు గారి యొక్క కమలం గుర్తుకు ఓటేసి గెలిపించినందుకు మెదక్ జిల్లా పక్షాన ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరీ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మెదక్ పార్లమెంటుకు ప్రభారీగా, అంటే రాష్ట్ర పార్టీ నుంచి కేంద్ర పార్టీ నుంచి ఇన్ఛార్జిగా నిజామాబాద్ మాజీ జిల్లా అధ్యక్షులు ఇన్ఛార్జిగా బస్వాపురం లక్ష్మీ నరసయ్య గారు రావడం, వారు ఒక గోల్డెన్ లెగ్గా, గోల్డెన్ హ్యాండ్ గా మరి ఈ రాష్ట్రంలో ఒక మంచి పేరు ఉన్నది. గతంలో కూడా నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి చేదోడు వాదోడుగా ఉండి, వెన్నంటుగా ఉండి అక్కడ కూడా భారీ మెజార్టీతో గెలిపించినటువంటి వ్యక్తి మరి ఈ రోజు మరి మన మధ్యలో మన మెదక్ పార్లమెంటు ఇన్ఛార్జిగా రావడం మాకు ఆనందదాయకం. ఇప్పుడు మీడియాను ఉద్దేశించి వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.